హాయ్ మిత్రమా, ఎలా ఉన్నావు? ఏం ఆలోచిస్తున్నావు? ఓ, ఇంతకుముందు నేను చెప్పినదేనా? అయి ఉంటుందిలే. అయినా ఎవరేమనుకుంటే మనకెందుకు దోస్త్? అనుకునేవాడెవడు మనకు అండగా రాడు కదా. అసలు వాడు అండనిస్తాడా? వారు అనుకున్నా పోయేదేం లేదు మిత్రమా. ఎందుకింత భయం? ప్రతిదానికి ఇతరులు మన గురించి ఏమనుకుంటున్నారో అని ఆలోచించడమే మనకు మనం వేసుకునే పెద్ద అంతరంగిక జైలు శిక్ష. అందులో నుంచి బయటపడేంత వరకు మనం ఈ స్వేచ్ఛా ప్రపంచాన్ని అనుభవించలేం దోస్త్. మనపై ఏడ్చేవాడిని ఏడవనివ్వండి, వాడి కర్మ, వాడి కర్మకు వాడే బాధ్యుడు. ఈర్ష్యతో ఏడ్చేవాడిని ఈశ్వరుడు కూడా పట్టించుకోడు తెలుసా? ఒకరి కోసం బ్రతకడానికి ఇది వారి జీవితం కాదు దోస్త్, ఇది మన జీవితం. మన జీవితం మనం కోరుకున్నట్టే సకల సంపదలతో సమృద్ధిగా ఆనందంగా జీవించాలి దోస్త్.
వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా యొక్క క్లాసుల వివరాల కోసం ఈ క్రింది నెంబర్లను సంప్రదించండి. Thank you.